హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Andhra lo Tamil Ammayi. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈరోజు వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియో అండి. ఇప్పుడు సంక్రాంతి పండుగ వస్తుంది, ఇంకా 20 రోజులే ఉంది. మనం ఇల్లు క్లీన్ చేసుకుంటాం. ఇల్లంతా క్లీన్ చేసుకునేది ఒక ఎత్తు అయితే, కిచెన్ క్లీన్ చేసుకునేది ఒక ఎత్తు అండి. కిచెన్ క్లీన్ చేయడానికి ఎక్కువ టైం పడుతుంది. ఆ కిచెన్ cleaning ని సులువుగా ఈజీగా నేను చెప్పే టిప్తో ఎక్కువ కష్టపడకుండా క్లీన్ చేసుకోండి. నేనైతే అలాగే క్లీన్ చేసుకుంటాను ఎప్పుడు. రండి వీడియోలోకి వెళ్ళి నేను ఎలా క్లీన్ చేసుకున్నానో ఎక్కువ ఇబ్బంది పడకుండా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇంట్లో ఒక్కరే అయినా మనం సులువుగా ఈ పద్ధతి ప్రకారం చేసుకుంటే సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చండి. ముందు రోజు ఈవినింగ్ అయితే స్టార్ట్ చేశాను. నేను ఒక్క రోజులో అయితే కిచెన్ క్లీన్ చేయలేదండి. 4 రోజుల నుంచి కొద్ది కొద్దిగా చేసుకుంటూ కిచెన్ క్లీన్ చేసుకున్నాను. ఇలా చేసుకుంటే మనకి పెద్దగా టైర్డ్నెస్ అనిపించదు, సింపుల్గా నీట్గా కూడా క్లీన్ చేసుకోవచ్చు. ముందు రోజు అయితే ఈవినింగ్ కొన్ని పెద్ద పెద్ద బాక్సులన్నీ తీసి ముందు క్లీన్ చేసానండి. సాయంత్రం మాటలు కొద్ది కొద్దిగా పని చేసుకుంటూ ఉంటే మనకి 4 రోజులు 5 రోజుల్లో కిచెన్ మొత్తం క్లీన్ అయిపోతుంది. అలాగే నేను ముందు రోజు స్టార్ట్ చేసి ఈవినింగ్ పెద్ద పెద్ద బాక్సులు ఉంటాయి కదా కిచెన్లో స్టోరేజ్వి, అవన్నీ కూడా కడిగేసానండి. ఈవినింగ్ కడిగి పెట్టేస్తే మనకి మర్నాడు పొద్దున్న అవన్నీ అరేంజ్ చేసుకోవడానికి చక్కగా మనకి ఆరిపోయి ఉంటాయి. అందుకని మొత్తం ముందు రోజు ఈవినింగ్ శుభ్రంగా కడిగేసి కిచెన్లోనే ఒక పక్కకి బోర్లించి ఉంచేసాను. బాక్సుల్లో ఉన్నవి ఒక చిన్న చిన్న గిన్నెల్లో కానీ, మనం డిస్పోజబుల్ బాక్సెస్ ఉంటాయి కదండి, అందులో కానీ వేసి ఉంచేసి ఖాళీ చేసుకుని మనం కడిగేసుకుని ఆరబెట్టేసుకోవచ్చు. అలాగే కడిగేసుకుంటాను. చాలామంది కమెంట్స్లో అక్క ప్లాస్టిక్వి ఎక్కువ వాడుతున్నారు, ప్లాస్టిక్వి వాడకండి అని చెప్పి కమెంట్స్లో చెప్తుంటారు. ఎప్పుడో కొన్నవండి, నేను వేరేగా ఫ్యామిలీ స్టార్ట్ చేసినప్పుడు కొన్న బాక్సులు అవన్నీ ఇంక ఇప్పటికీ అలా ఉండిపోయాయి. కాకపోతే ఈ బాక్సులు పొడుగ్గా ఉన్న చిన్న చిన్న బాక్సులు ఎక్కడ కొన్నారని చెప్పి కమెంట్స్లో కొంతమంది అడుగుతుంటారు. అవి అయితే కొన్నవి కాదండి, మాకు బట్టల షాప్లో టీషర్ట్స్కి వస్తాయి ఆ బాక్సులు. ఆ బాక్సులు అయితే కొన్ని తెచ్చుకున్నాను. నేను కూడా ప్లాస్టిక్ కొద్ది కొద్దిగా వాడడం తగ్గించాలని చెప్పి అయితే కొద్ది కొద్దిగా తీసేస్తున్నాను. కాకపోతే ఒకేసారి అన్నీ తీసి మళ్ళీ ఒకేసారి అన్నీ కొనలేం కదా, అందువల్ల కొన్ని అయితే తీసేసి మళ్ళీ స్టీల్ కొనుక్కుని పెట్టుకోవాలి అనుకుని అయితే కొద్ది కొద్దిగా కొందామని అయితే కొనుక్కుంటున్నాను. ఇప్పుడు అటువైపు సెల్ఫ్లో తుడిసాను కదా, అదంతా పేపర్ వేసేసుకున్నాను. న్యూస్ పేపర్ మీద నాకు ఈ క్యాలెండర్ పేపర్ అయితే బాగున్నట్టు ఉంటుందండి. క్యాలెండర్ పేపరు కొంచెం గట్టిగా ఉన్నట్టు ఉంటుంది, ఎక్కువ త్వరగా పాడవదు. అందువల్ల క్యాలెండర్ పేపరు వేసుకుంటాను. మా షాప్కి క్యాలెండర్స్ ఎక్కువ వస్తాయి కదా, అందరికీ ఇచ్చింది పోగా మిగిలింది ఉంటుంది. అదైతే ఇలాగా నేను సెల్ఫ్కి వేయడం కోసం ఉంచుకుంటాను, దేవుడి గదికి సెల్ఫ్కి అయినా వేసుకుంటాను. ఇప్పుడు మర్నాడు ముందు రోజు కడిగిన బాక్సెస్ అన్నీ ఆరిపోయి ఉంటాయి కదండి, కొంచెం సేపు బాగా ఎండలో పెట్టి తీసేసాను. బాగా ఆరిపోయిన తర్వాత ఇటువైపు షెల్ఫ్లో ఉన్న బాక్స్లో ఉన్న స్పైసెస్ అన్నీ ముందు రోజు కడిగిన బాక్స్లో వేసేసి అటువైపు సెల్ఫ్ అంతా క్లీన్ చేసి పెట్టేశానండి. అలా చేసుకుంటే మనకి సులువుగా ఉంటుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి చేసుకున్నామంటే మనకి పెద్దగా కష్టం అనిపించదండి. కిచెన్ పని చాలా ఇబ్బంది పడతారు. కిచెన్ క్లీన్ చేయడం అంటే ఒకే రోజులో చేసామంటే చాలా ఇబ్బంది పడిపోతాము. ఒకరి సాయం అవసరం ఉంటుంది. ఎవరి సాయం లేకుండా మనమే చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే ఇలాగా ముందు రోజు అన్నీ కూడా అందులో ఆ స్పైసెస్ అన్నీ ఇప్పుడు ఖాళీ చేసిన బాక్సెస్లో అన్నీ కూడా అందులో వేసేసుకుని ఇప్పుడు ఇదంతా అటువైపు క్లీన్ చేసిన సెల్ఫ్లో అయితే మొత్తము పెట్టేసుకున్నానండి. నేను అప్పటికప్పుడు మరీ ఎక్కువ కిచెన్ డస్ట్ పట్టేయకుండా అలాగే బాక్సులు కూడా ఇప్పుడు తెచ్చుకున్న సామాను బాక్స్లో వేస్తున్నామంటే బాక్స్ కడిగేసే వేస్తాను ఎప్పుడు. అలా వేయడం వల్ల నాకు కిచెన్లో సామాన్లు కానీ సెల్ఫ్లు కానీ ఎక్కువగా జిడ్డుగా దుమ్ము పట్టేసి ఉండవండి. అలా ఎప్పటికప్పుడు తుడుస్తూ ఉంటే మనం డీప్ క్లీన్ చేసినప్పుడు కూడా ఎక్కువ ఇబ్బంది పడకుండా సులువుగా క్లీన్ చేసుకోవచ్చు. బాక్సులు మరీ జిడ్డు పట్టి మురికి పట్టే వరకు ఉంచేసుకున్నామంటే మనకే క్లీన్ చేసినప్పుడు ఇబ్బంది పడతాము. అప్పటికప్పుడు మనం స్పైసెస్ వేసుకున్నప్పుడు లైట్గా కడిగి అలా ఎండలో పెట్టేసి వేసుకున్నామంటే సులువుగా ఉంటుంది. ఇలాగా నేను సెల్ఫ్లో కింద బాక్సులు పెట్టే దగ్గర కూడా మనం బియ్యం సంచులు ఉంటాయి కండి, అది కట్ చేసి కింద వేసుకుంటాను. అలా వేసుకుంటే మనకి కింద ఎక్కువ డస్ట్ పెట్టకుండా ఉంటుంది. అది తుడుచుకున్నా మనకి సులువుగా దుమ్ము పోతుంది. ఇప్పుడు అవన్నీ ముందు రోజు కడిగినవన్నీ స్పైసెస్ అన్నీ వంపేసుకుని ఒకవైపు సర్దేసుకుని ఇప్పుడు ఇటువైపు సెల్ఫ్లో సామాన్లన్నీ తీసాను కదా, అది ఈ రోజంతా కడిగేసుకున్నానండి. ఇది రెండో రోజు. ముందు రోజు కడిగిన దాన్ని వంపుకున్న తర్వాత ఇంకొక సెల్ఫ్లో రెండో రోజు అటువైపు ఉన్న సామాన్లన్నీ శుభ్రంగా తీసుకుని తోమేసుకున్నాను. కొన్ని స్టీలు ఉన్నాయి, కొన్ని ప్లాస్టిక్ ఉన్నాయి, అన్నీ కూడా శుభ్రంగా తోమేసుకున్నాను. ఎన్ని ప్లాస్టిక్లు రంగురంగులుగా వాడినా సరే మనకి స్టీలు పెట్టుకున్నంత అందంగా ఉండదండి. స్టీల్ బాక్సెస్ అయితే ఎప్పుడో 20 సంవత్సరాల క్రితం కొన్న బాక్సు ఎంత బాగున్నాయి చూసారా, ఇప్పటికీ కొత్తగా ఉంటాయి. బాగా మనము మెయింటైన్ చేసి తోముతూ ఉంటే స్టీలు మనకి కొత్తవిలాగే చాలా రోజుల వరకు ఉంటుంది. అలా అయితే ఈ స్టీల్ బాక్సులన్నీ ఎప్పుడో కొన్నామండి, అవి కూడా ఇటువైపు సెల్ఫ్లో అన్నీ కూడా తోమేసి పెట్టేశాను. ఇది రెండో రోజు సాయంత్రము శుభ్రంగా తోమి పెట్టేస్తే మర్నాడికి బాగా ఆరిపోతుంది. ఇలాగా కౌంటర్ టాప్ మీదే వదిలేసానండి తోమేసి. మర్నాడికి ఆరిపోతే పొద్దున్నే తీసుకెళ్ళిపోయి ఎండలో పెట్టేసి మళ్ళీ స్పైసెస్ వేసుకోవచ్చని. ఇది రెండో రోజు రెండో సెల్ఫ్ అంతా క్లీన్ చేసుకున్నాను. పండగలు వస్తుంటే పెద్దగా ఆడవాళ్ళకి ఇంట్లో పనిలా ఉంటుందండి. ఇంట్లో ఉన్న వాళ్ళే ఇంత కష్టపడి పనిచేస్తుంటే ఇంకా ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు ఇల్లు క్లీన్ చేసుకోవాలంటే వాళ్ళైతే ఎంత ఇబ్బంది పడతారో. కాకపోతే ఇంట్లో పని అమ్మాయి ఉన్నా కూడా నాకైతే పెద్దగా వాళ్ళకి ఇచ్చి తోమించుకుని సర్దుకోవడం అన్నది పెద్దగా నచ్చదండి. ఎందుకో డైలీ సామాన్లు అయితే వాళ్ళకి ఇచ్చి తోమిస్తున్నాను, కానీ ఇవి అయితే పెద్దగా నాకు నేను తోముకుని సర్దుకుంటే నాకు తృప్తిగా ఉన్నట్టుంటుంది. మనం చేసుకుంటే ఇంకా క్లీన్గా చేసుకున్నట్టయితే నాకు తృప్తి అండి, అంతే. వాళ్ళు చెయ్యరు అని కాదు, నాకు నేను చేసుకోవాలని చెప్పేసి అయితే ఇలా కొద్ది కొద్దిగా చేసుకుంటే మనమే చేసుకోవచ్చు అని చెప్పి అయితే చేసుకున్నాను. రెండో వైపు సెల్ఫ్లో కూడా శుభ్రంగా తుడిచేసి పేపర్లు వేసేసి ముందు రోజు కడుక్కున్న సామాన్లో స్పైసెస్ అన్నీ వేసేసి సర్దేసుకున్నానండి. నిన్న మొన్న కానీ ఒకళ్ళు కమెంట్లో పెట్టారండి, అందరు ఆడవాళ్ళు ఇంట్లో పని మీలాగే చేసుకుంటారు, ఇంకా మీరు హౌస్ వైఫ్, జాబ్కి వెళ్ళే వాళ్ళు కూడా మీలాగా ఎంత కష్టపడి ఇంటి పని చేసుకుని బయట జాబ్ కూడా చేసుకుంటారు, అందరు ఆడవాళ్ళు ఇంతే, మీరు యూట్యూబ్లో పెట్టి మీరే చేస్తున్నట్టుగా చెప్తున్నారని చెప్పేసి ఒకళ్ళైతే కమెంట్ పెట్టారండి. అలాగైతే నేను చెప్పలేదు, నా వీడియోస్లోనే నేను చాలాసార్లు చెప్పాను, హౌస్ వైఫ్గా ఉండి ఇంటి పని చేసుకోవడమే ఇంత కష్టంగా ఉంది, జాబ్కి వెళ్ళే వాళ్ళు ఇంకా ఎంత ఇబ్బందిగా చేస్తారు, వాళ్ళు గ్రేట్ అని చెప్పి నేనే చాలాసార్లు చెప్పడం జరిగింది. ఇంటి పని చేసుకుని జాబ్కి వెళ్తారు, చాలా చాలా ఓపిక కావాలి వాళ్ళకి, అక్కడ జాబ్ దగ్గర ఎంతో ప్రెషర్ ఉంటుంది, ఎంతో స్ట్రెస్ ఉంటుంది, దాంతోపాటు మళ్ళీ ఇంటికి వచ్చి ఇంటి పని కూడా చేసుకుంటారు. నిజంగా వాళ్ళు గ్రేటే, కాదని అంటలేదు. ఇంకా నేను యూట్యూబ్లో ఇదంతా పెట్టి చూపించుకున్నా అంటే నాకు తెలిసింది ఇదేనండి, ఇంటి పని చేసుకోవడమే నాకు తెలుసు, పెద్దగా చదువుకోలేదు, నాకు వేరే ఏమీ తెలియదు, నాకు తెలిసిన దాన్ని నేను యూట్యూబ్లో పెడుతున్నానండి. నలుగురికి ఏమైనా చిన్న చిన్న టిప్లు నాకు తెలిసినవి ఏమైనా చెప్తే వాళ్ళకి వంటలు కానీ నేను చేసుకునే పనులు కానీ వాళ్ళకి ఉపయోగపడుతుందేమో అని చెప్పేసి నేను ఇలాగా యూట్యూబ్లో పెడుతున్నాను. నాకు ఇది మనీ పరంగాను యూజ్ అవుతుంది, నేను చెప్పే టిప్లు కూడా మీకు యూజ్ అవుతాయి. వంట రాని వాళ్ళకి వంట వస్తుంది, నా కర్రీస్ ట్రై చేసి బాగా వచ్చిందక్క మా ఇంట్లో మెచ్చుకున్నారని చెప్పి కమెంట్స్ పెడతారు. ఏదో ఒక విధంగా యూజ్ అవుతుంది కదండి, అందుకే నేను పెడుతున్నాను. యూజ్ అయ్యే వాళ్ళకి యూజ్ అవ్వచ్చు కదా, అందుకని. ఇంకా మర్నాడు ఇంకొక సెల్ఫ్లో కింద ర్యాకుల్లో చిన్న చిన్న బాక్సెస్ ఉంటాయండి, అవి కూడా కడిగేసి పెట్టేసుకున్నాను. ఇది మూడో రోజు. అవన్నీ మొత్తం ఇంకా బాక్సెస్ అన్నీ కడిగేసుకోవడం 3 రోజులకి అయిపోయింది. ఇంకా మనం ఇవన్నీ సర్దుకుంటాం కదా, కింద మనకి మోడ్రన్ కిచెన్లో ఇవన్నీ సర్దుకునేదానికి సెల్ఫ్లు ఉంటాయి, అదంతా శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాను. లోపల వరకు దుమ్ము లేకుండా తుడిచేసుకుంటే శుభ్రంగా ఉంటుంది. మనం అప్పటికప్పుడు సెల్ఫ్లు కానీ బాక్సెస్ కానీ క్లీన్ చేసుకోవడం, ఎక్కడివి అక్కడ వదిలేయకుండా తుడిచి సర్దుకుంటూ ఉంటే మనకి కిచెన్లో బొజ్జింకలు కానీ బల్లులు కానీ అస్సలు ఉండవండి. నా కిచెన్లో అస్సలు బొజ్జింకలు ఉండవు, బల్లీలు కూడా ఉండవండి. బల్లి ఉంటే నాకైతే ఎంత చిరాకు, ఎందులో పడిపోద్దా అని భయమేస్తుంది. అందువల్ల అప్పటికప్పుడు సెల్ఫ్లు అవి అప్పుడప్పుడు తీసి తుడిచేస్తుంటాను. అందువల్ల పెద్దగా అయితే దుమ్ము ఉండదండి. ఇప్పుడు ఇవి స్పూన్లు గరిటెలు వేస్తాం కదా, ఎంత మనం తడి లేకుండా వేసుకున్నా అక్కడక్కడ మచ్చల్లా అనిపిస్తుంది. కొద్దిగా మనం విమ్ జెల్ ఉంది కదండి, దాంతోనే లైట్గా స్క్రబ్బర్తో బాగా తోమేసి తడిగుడ్డతోటి తుడిచేసాను. ఇది మనం ఎంత తడి లేకుండా వేసుకున్నా అక్కడక్కడ డాగుల్లా అయిపోతుంది, అలా అవ్వకుండా ఉంటుందని చెప్పేసి మనం ఫ్రిడ్జ్లో వేస్తాం కదండి. ఇది ఆన్లైన్లోనే తీసుకున్నాను. ఇది పాతది అయిపోయింది, ఫ్రిడ్జ్కి వేరే తీసుకుందామని చెప్పేసి ఇదైతే ఆ సెల్ఫ్కి కరెక్ట్గా కట్ చేసానండి. కట్ చేసి అందులో వేసేస్తే మనకి చిన్న తడి ఉన్నా కూడా ఆ స్టీల్ మీద తుప్పు మరకలు అవి పట్టవని చెప్పేసి అయితే ఇలా వేసేసాను. ఇది మనకి తడి ఉన్నా పెద్దగా మరక కింద వరకు దిగదు, తడి కింద వరకు వెళ్ళదు. ఎంత ఆరిపోయి సర్దుకున్నా ఒక్కోసారి తడి పడుతుంది కదా, అందువల్ల ఇలా వేసుకుందామని చెప్పి అయితే వేసాను. ఫ్రిడ్జ్ కవర్ పాతవి ఉంటే ఇలా కట్ చేసి వేసుకోండి, కొత్తదైనా వేసుకోవచ్చు. నేనైతే పాతది ఇక్కడ వేసాను, కొత్తది బుక్ చేసి ఫ్రిడ్జ్లోకి వేసుకోవచ్చు అని చెప్పి అయితే ఇలా వేసానండి. ఇప్పుడు ఇందులో పెట్టుకున్నామంటే మనకి లైట్గా తడి తగిలినా ఇబ్బంది ఉండదు. అలా ఒక్కొక్క సెల్ఫ్ మొత్తము మూడో రోజు అవన్నీ కడగడం అయిపోయిన తర్వాత ఇవన్నీ కూడా తుడిచేసుకున్నాను. ఇప్పుడు ఈ సెల్ఫుల్లో మనకి చేతులు పెట్టి తుడలేము, చేతులు లోపలికి వెళ్ళవు. అలాంటప్పుడు నేను ఏం చేస్తానంటే బాటిల్ కడగడానికి పొడుగ్గా బ్రష్లు అమ్ముతారు కదండి, అది ఉంచుకుంటానండి ఇది తుడుచుకోవడానికి. అదైతే మనకి లోపల వరకు చేయి పెట్టి తుడవడానికి వెళ్తుంది, దుమ్ము కూడా శుభ్రంగా వచ్చేస్తుంది. అలా అయితే తుడుస్తాను, అసలు దుమ్ము అన్నది ఉండదు, లోపల వరకు మనం సులువుగా తుడుచుకోవచ్చండి శుభ్రంగా. కింద ర్యాకులన్నీ అలాగే తుడిచేసాను. తుడిచిన తర్వాత కౌంటర్ టాప్ మీద చిన్న చిన్న స్టాండ్లు ఉంటాయండి, బాక్సెస్ పెట్టుకునే స్టోరేజ్వి, అవి కూడా శుభ్రంగా కడిగేసుకున్నాను. ఇవి కూడా అంతే, ఎక్కువగా మనకి కిచెన్లో ప్రతి సామాను కూడా మనకి జిడ్డు పడుతుంది. అందులో నాకు ఎగ్జాస్ట్ ఫ్యాన్ అయితే లేదు, ఫ్యాన్ కూడా వేయించుకోవాలండి, లేకపోతే ఈ సామాన్లు బాగా జిడ్డు పట్టేస్తున్నట్టు అనిపిస్తుంది. అప్పుడప్పుడు తోముకున్నా కూడా కిచెన్లో మనకి జిడ్డు పట్టేస్తుంది. ఆ జిడ్డు పట్టకుండా ఉండాలంటే ఈ ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉంటే బాగుంటుంది, వేయించుకోవాలి. ఇప్పుడు స్టాండ్లు అన్నీ కూడా కడిగేసుకున్నాను. మన కిచెన్లో చిన్న చిన్న సామాన్లు పెట్టుకోవడానికి స్టాండ్లు ఉంటాయి కదా, అవి కూడా శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకుంటాను. ఇప్పుడు అవన్నీ ఆరిపోయేలోపు కౌంటర్ టాప్ మీద చుట్టూ టైల్స్ అన్నీ కూడా తుడిచేసుకున్నానండి శుభ్రంగా. కొద్దిగా కొలిన్ వేసుకుని తుడిచేసుకున్నాను. స్టవ్కి పైన ఉంటుంది కదా, అక్కడ మాత్రం కొంచెం జిడ్డు ఉంటుంది కదా, అందువల్ల కొద్దిగా విమ్ జెల్ వేసుకుని బ్రష్ తోటి శుభ్రంగా తోమేసి నీళ్లు పోసి కడిగేసుకున్నానండి. అప్పుడప్పుడు తుడిచేసుకున్న వారానికి ఒకసారి శుభ్రంగా నీళ్లు పోసి కడిగేసుకుంటాను. అలా అయితేనే మనకి కిచెన్ కౌంటర్ టాప్ మీద అక్కడ పైన మనకి మెయిన్ స్టవ్ పైన ఎక్కువ జిడ్డు పడుతుంది, అందువల్ల శుభ్రంగా నీళ్లు పోసి అయితే కడిగేసానండి. ఇలా బ్రష్ తోటి మనం అప్పుడప్పుడు కడిగేసుకుంటే ఇది కూడా పెద్దగా మనకి జిడ్డు ఎక్కువ పట్టేస్తే మనకి కష్టంగా పని చేసుకోవాల్సి ఉంటుంది. ఎక్కువ ఇబ్బంది పడకుండా మనం ఎప్పుడూ కిచెన్ని క్లీన్గా ఉంచుకోవాలంటే అప్పుడప్పుడు కిచెన్లో కొంచెం సేపు మనం cleaning అంటూ చేసుకుంటూ ఉండాలండి. అప్పుడే మన కిచెన్ అన్నది క్లీన్గా ఉంటుంది.
ఎప్పుడో వంట చేసాము, పక్కన పెట్టేసాము, ఇంకా పని అయిపోయింది అనుకోకుండా అప్పుడప్పుడు చిన్న చిన్న శుభ్రంలు చేసుకుంటూ ఉంటే మనకి కిచెన్ ఎప్పుడూ క్లీన్గా ఉంటుంది. డీప్ క్లీన్ చేసినప్పుడు కూడా పెద్దగా ఇబ్బంది పడకుండా డీప్ క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ, ఎలక్ట్రిక్ స్టవ్ అంతా కూడా కొద్దిగా కొలిన్ వేసి, స్విచ్ బోర్డులు అన్నీ కూడా కొద్దిగా కొలిన్ వేసి, బనియన్ క్లాత్ ఉంటుంది కదండి, దాంతో తుడిస్తే మెత్తగాను ఉంటుంది, చాలా క్లీన్గా ఉంటుంది. స్విచ్ బోర్డులు అన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను. ఇది మూడో రోజు కదా, మొత్తం కౌంటర్ టాప్ అంతా క్లీన్ అయిపోయిందండి. తర్వాత కబోర్డ్లు కూడా కొంచెం కొలిన్ వేసి శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాను. లోపలంతా సామాన్లంతా అరేంజ్ చేసేసుకున్నాను. ఎందుకంటే మీకు ఏమేమి అరేంజ్ చేసుకున్నాను, ఎక్కడ పెట్టుకున్నాను అని మొత్తం చూపిస్తే వీడియో పెద్ద లాంగ్ అయిపోతుంది. మీరు ఈ వీడియోలో సులువుగా cleaning ఎలా చేసుకోవాలి, నేను ఎలా చేసుకున్నానో మీకు యూస్ అవుతుందేమో అని చెప్పి ఈ వీడియో పెట్టాను. తర్వాత ఈ వీడియోలో కిచెన్ టూర్ వీడియో పెడతాను కదా, అప్పుడు నేను ఎక్కడెక్కడ ఏం అరేంజ్ చేసుకున్నాను, ఎలా సర్దుకున్నానో చెప్పండి అక్క అని చెప్పి చాలామంది కమెంట్స్లో కంటిన్యూగా నాకు దగ్గర దగ్గర 1 ఇయర్ నుంచి వస్తున్న వీడియో పెట్టమనే వస్తున్న కమెంట్ అయితే ఇదండి, కిచెన్ టూర్ పెట్టండి, మీరు ఎలా అరేంజ్ చేసుకున్నారో పెట్టండి, మాకు యూస్ అవుతుందని చెప్పి. త్వరలోనే నేను ఒక 3 or 4 డేస్లో నేను ఎక్కడెక్కడ ఏం అరేంజ్ చేసుకున్నాను, ఎలా చేసుకున్నానో కూడా చెప్తాను. ఇంకా కొలిన్ తోటి మొత్తం స్టవ్, మిక్సీ, అలాగే మన వాటర్ ప్యూరిఫైరు అన్నీ కూడా తుడిచేసుకున్నానండి. వాటర్ ప్యూరిఫైర్ పైన కూడా కొంచెం జిడ్డు పట్టేసినట్టు అయిపోయింది, అందువల్ల ఈ జిడ్డు పట్టకుండా ఉంటుందని పైన క్లాత్ వేసుకున్నాను. దీంతో నేను దుమ్ము దులిపి ఉంటాను, ఇది ఏంటా అని అడుగుతారని నాకు తెలుసు, అందుకే నేను ముందుగానే చెప్పేస్తున్నాను. ఇది ఎలా చేసుకోవాలో చెప్తా అండి. ఇది కిటికీలు, తలుపులు కానీ చిన్న చిన్న చోట్ల మన దుమ్ము దులుపుకోవడానికి బాగుంటుంది. ఒక ఇనుప ఊస కానీ చిన్న స్టిక్ కానీ తీసుకోండి, పొడుగు ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. దానికి బనియన్ క్లాత్ని పెట్టి మధ్యలో స్టిక్ కానీ అది ఇనుప స్టిక్ కానీ పెట్టి దాన్ని ఇలా తిరగేసి లోపలికి మనం 1 ఇంచు వెనక్కి గట్టిగా తాడుతోటి కట్టేశారనుకోండి, ఆ క్లాత్ ఇలా రెడీ అవుతుందండి. మనకి దుమ్ముని ఇలా దులుపుకోవడానికి చాలా సులువుగా ఉంటుంది. ఇది మా బట్టల షాప్లో బట్టలకి వాడతారు. ఇది మా వారు నాకు చేసి ఇచ్చారు ఒకసారి, అప్పటి నుంచి నేను ఇంక ఇది కంటిన్యూగా ఇదే ఉంచుకుంటాను దుమ్ము దులపడానికి. ఇలాగైతే కిచెన్ cleaning ని 4 రోజులు కొద్ది కొద్దిగా చేసుకుంటూ మొత్తానికి 4వ రోజు కిచెన్ అంతా కంప్లీట్గా క్లీన్ చేశానండి. సులువుగా సాయంత్రం మట్లు కొద్ది కొద్దిగా క్లీన్ చేసుకుని పొద్దున్న దాన్ని స్టోరేజ్ని నింపేసుకుంటూ చేసుకుంటే 4 రోజుల్లో మొత్తం కిచెన్ కబోర్డ్స్, మన బాక్సులన్నీ శుభ్రంగా కడుక్కుని క్లీన్ చేసుకోవడం అన్నీ అయిపోతుంది. మనకి ఒళ్ళు అలసినట్టు ఉండదు, పెద్దగా కష్టపడినట్టు ఉండదు, సింపుల్గా చేసుకోవచ్చండి. నేను చేసింది మీకు నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. ఈ టిప్పు మీకు నచ్చితే ఇలాగే మీరు చేయండి. పండగ దగ్గరికి వస్తుంది కదా, కిచెన్ cleaning అయితే స్టార్ట్ చేసి ఉంటారనుకుంటా, మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చిందా, మీకు యూజ్ అవుతుందో లేదో నాకు కమెంట్లో చెప్పండి. నేను చేసిన cleaning ఎలా ఉందో కూడా కమెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ తోటి వాళ్ళకి యూజ్ అవుతుంది అంటే షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసుంటే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. తర్వాత కిచెన్ టూర్ వీడియో కూడా త్వరలోనే పెడతానండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి బ్లాగు, మంచి వీడియోతో మీ ముందుంటాను. నన్రి, వణకం.